అనకాపల్లి జిల్లా అనకాపల్లి గవరపాలెంలో శతకం పట్టు వద్ద వేంచేసి ఉన్న శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారి ఆలయంలో ఆలయ వ్యవస్థాపకులు పివి రమణ, ఆలయ శాశ్వత చైర్మన్, ఆలయ నిర్వాహకులు కాండ్రేగుల నాయుడు ఆధ్వర్యంలో శ్రీ దుర్గాదేవి శరన్నవరాత్రి ఉత్సవాలు అత్యంత ఘనంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా ఆలయ అమ్మవారి అలంకరణకర్త ఉదయగిరి చంద్రశేఖర్ సమక్షంలో ఆరవ రోజు శ్రీ కనకదుర్గమ్మ వారు శ్రీ మహాలక్ష్మీదేవి అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు భోగాపురపు వెంకటరమణ ఆధ్వర్యంలో ఉదయం నుంచి సహస్రనామ పూజలు, పసుపు కుంకుమ పూజలు, ప్రత్యేక పూజలు, అభిషేకాలు, హోమాలు అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీ మహాలక్ష్మీదేవి అలంకరణలో ఉన్న శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారిని దర్శించుకునేందుకు ముఖ్య అతిథులుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర Urban Finance and Infrastructure Development Corporation Chairman Peela Govinda Satyanarayana, రాష్ట్ర గవర కార్పొరేషన్ చైర్మన్ MallaSurendra, టీడీపీ నాయకులు పోలారపు త్రినాథ్, అనకాపల్లి మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కర్రి బాబీ, ఎన్టీఆర్ హాస్పిటల్ అభివృద్ధి committee director Alla Ramachandrarao, Anakapalli town SI Santosh Kumar, Paravada SI Satyanarayana, Anakapalli mobiles sales and services owners welfare association గౌరవ అధ్యక్షులు TV5 reporter Silaparsetti Prasad కుటుంబ సమేతంగా ఆలయానికి విచ్చేశారు. ఈ సందర్భంగా ఉత్సవ కమిటీ సభ్యులు వీరికి సాదరంగా స్వాగతం పలికి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అమ్మవారి తీర్థ ప్రసాదాలు అందజేసి సాలువాలు కప్పి సత్కరించి జ్ఞాపికలు అందజేశారు. అనంతరం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర Urban Finance and Infrastructure Development Corporation Chairman, Anakapalli మాజీ శాసనసభ్యులు పీలా గోవింద సత్యనారాయణ గారి ఆర్థిక సాయంతో 2000 మందికి ఏర్పాటు చేసిన అన్న సమరాధన కార్యక్రమంలో ఈ ముఖ్య అతిథులు పాల్గొని వారి చేతుల మీదుగా భవానీ భక్తులకు అన్నప్రసాదం వడ్డించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో భవానీలు, భక్తులు పాల్గొని అమ్మవారి ప్రసాదం స్వీకరించి అమ్మవారి కృపకు పాత్రులయ్యారు. అదేవిధంగా శ్రీ కనకదుర్గమ్మ ఆలయ ప్రాంగణం వద్ద శ్రీమతి కడింశెట్టి నాగమాధురి నవీన్ ఆధ్వర్యంలో శ్రీమన్నారాయణీయ సత్సంగం బృందంచే శ్రీమన్నారాయణీయం పారాయణం అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ పారాయణ కార్యక్రమం భవానీలను, భక్తులను ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా పీలా గోవింద సత్యనారాయణ మాట్లాడుతూ శతకం పట్టు వద్ద వేంచేసి ఉన్న శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారి ఆలయం వద్ద దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు ప్రతి సంవత్సరం వలె ఈ సంవత్సరం కూడా అత్యంత ఘనంగా నిర్వహిస్తున్నారని, అందులో భాగంగా శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారు భక్తులకి రోజుకొక అవతారంలో భక్తులకు దర్శనమిస్తున్నారని, ఈ రోజు శ్రీ మహాలక్ష్మీదేవి అలంకరణలో దర్శనమిచ్చారని తెలిపారు. అలాగే ఈ నవరాత్రుల్లో ప్రతిరోజు ఉదయం నుంచి గోత్రనామాలతో పూజలు, సహస్రనామ పూజలు, కుంకుమార్చనలు, అలాగే సాయంత్రం విశేష హోమాలు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. అలాగే సాంస్కృతిక కార్యక్రమాలు కూడా చాలా చక్కగా నిర్వహిస్తున్నారని అన్నారు. కావున ప్రజలందరూ శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి కృపాకటాక్షాలు పొందగలరని ఆకాంక్షించారు. అలాగే ఈ ఉత్సవాన్ని ఇంత ఘనంగా నిర్వహిస్తున్న కమిటీ సభ్యులను అభినందించారు. ఈ కార్యక్రమంలో ఉత్సవ కమిటీ చైర్మన్ ప్రముఖ వ్యాపారవేత్త భీమరశెట్టి వరాహ నూకరాజు, ఉత్సవ కమిటీ ధర్మకర్తలు విల్లూరి మాధవ, పిల్లా తారకేష్, పొలమరిశెట్టి యుగేందర్, కర్రి కళ్యాణ్, కాండ్రేగుల వెంకట సాంబశివ, దాడి త్రినాథ్, బీశెట్టి ప్రసన్న, మల్లారాజు, దాడి కిరణ్, అలాగే ముఖ్య అతిథులుగా దాడి జైవీర్, కొనతాల మురళీకృష్ణ, కొనతాల సంతోష్, అప్పారావు నాయుడు, కర్రి సన్యాసి నాయుడు, గౌరీ పరమేశ్వరి కమిటీ, గౌరీ పరమేశ్వరి ప్రజా టెంట్ హౌస్, మరిడిమాంబ ఆలయ ఉత్సవ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. విశాఖపట్నం జిల్లాలో అనకాపల్లి గ్రామంలో ఈ శతకంపట్టు దగ్గర 9 సంవత్సరాల క్రితం ఇక్కడ అందరూ కలిపి శ్రీ శ్రీ కనకదుర్గ దుర్గమ్మని నిర్మించడం జరిగింది. ఆలయం నిర్మించడమే కాదు, ఉత్సవాలు కూడా. అనకాపల్లి అంటే గైరం సంబరం గుర్తొస్తుంది. గైరం సంబరానికి బీటౌట్గా ధీటుగా ఈ ఉత్సవాలు నిర్వహించడం నిజం గ్రేట్. ఎవ్రీడే మధ్యాహ్నం అన్న సంరాధన కూడా వస్తుంది. భక్తులందరూ మాల ధరించి వచ్చిన భక్తులందరూ కూడా అన్న సంరాధన. ముఖ్యంగా మహిళలు ఎప్పుడు కూడా ఈ అమ్మవారికి అనిత్యం ఎంత భక్తి శ్రద్ధలతో ఈ పూజ నిర్వహించాలి కానీ, ఈ అమ్మవారి తన కీర్తనలు చెప్పడం కానీ ముఖ్యంగా మహిళ కీలక పాత్ర వహిస్తుంటారు ఈ టెంపుల్లో. అలాగే ఈ టెంపుల్ కమిటీ వారు కూడా నా తరపున, మా నియోజకవర్గం కాదు, రాష్ట్ర తరపున, దేశం తరపున వాళ్ళకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే అమ్మవారు కృప అందరికీ ఉండాలని ఆ కనకదుర్గని నా తరపున మీ తరపున వేడుకుంటూ సెలవు తీసుకుంటాను.